Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. ఈరోజు మురుకులు చేద్దామని అయితే మినప్పప్పుని ఉడకబెడుతున్నానండి. ఒక్క కప్పే వేసుకున్నాను. దీనికి పర్ఫెక్ట్ కొలత నేను ఈ వీడియోలో చెప్తాను. తెలియకపోయిన వాళ్ళు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చాయన్నమాట. బాగా మినప్పప్పును కడిగేసుకొని నేనైతే ఉడకబెట్టుకున్నాను. ఒక త్రీ విజిల్స్ వస్తే చాలు, మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ ఉడికిపోయిన దాన్ని పూర్తిగా చల్లారాక మాత్రమే మిక్సీలో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. ఇలా బాగా మొత్తాన్ని అయితే పేస్ట్ చేసుకున్నాను. ఏ కప్పుతో మనం పప్పుని తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల బియ్యం పిండి తీసుకోవాలన్నమాట. మనం బయట మార్కెట్లో దొరికిందైనా యూజ్ చేసుకోవచ్చు, నేను అదే యూజ్ చేస్తున్నాను. మూడు కప్పులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం ఎక్స్ట్రా అయినా పర్లేదు కానీ తక్కువ అవ్వకుండా చూసుకోండి, ఎందుకంటే ఎక్కువ ఆయిల్ పీల్చేస్తాయి తక్కువ అయితే అనమాట, బియ్యం పిండి తక్కువ అయితే. ఇప్పుడు దాంట్లోకి వాము, నువ్వులు, కలోంజీ సీడ్స్ అయితే వేసుకున్నాను. కలోంజీ సీడ్స్ మీకు లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. నువ్వులు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం వేడి వేడి నూనె అయితే వేసుకున్నాను. నూనె కానీ నెయ్యి కానీ బటర్ కానీ ఏదున్నా వేసుకోండి. కలుపుకుంటే మంచిగా గుల్లగా బాగుంటాయి అన్నమాట. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోతుందండి, వాటర్ ఏం వేయక్కర్లేదు. మరీ సరిపోకపోతే వాటర్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నేను వాటర్ ఏం వేయకుండా బాగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి, అంటే క్లాత్ కప్పేసి ఉంచానమాట. నా దగ్గర మూడు కన్నాలు అంటే మూడు హోల్స్ ఉన్నవి లేదనమాట, ఎక్కువ హోల్స్ ఉన్నవే ఉన్నాయి. దీంతో ఎన్ని పాటలు పడ్డానో మీరే చూడండి. నాకైతే ఆ రోజు నైట్ చేశానన్నమాట, కరెంటు వెళ్ళిపోయింది, చాలా ఇబ్బంది పడ్డాను. అందులోనే ఇదొకటి మంచిగా రావట్లేదు అనమాట. మూడు కన్నాలు ఉన్నవి అయితేనే బాగా వస్తాయి, కానీ తినడానికి బాగుంటుంది, సేమ్ టేస్ట్ వస్తుంది. కాకపోతే కొంచెం దలసరగా పెద్ద పెద్దలాగా కనిపిస్తాయి. త్రీ హోల్స్ ఉన్నవే మీరు యూజ్ చేసుకోండి. అన్నిటిని అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. ఇదిగోండి, చాలా బాగా వచ్చాయి. ఆ తర్వాత ఇసుగొచ్చేసి నేనైతే ఈ కన్నాలు ఉన్నాయి కదా, ఒకేలాంటి ప్లేట్స్ నాకు రెండు వచ్చాయి అనమాట. దీనికి ప్లాస్టర్ వేసాను చూడండి. ప్లాస్టర్ వేసుకొని మూడు నాలుగు కన్నాలు ఉన్న లాంటివి మాత్రమే చూసుకొని ఆ తర్వాత వేసాను అనమాట. కొంచెం బెటర్గా వచ్చింది. మురుకులు అయితే చాలా బాగా వచ్చాయి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.